ఈ ఉదయకాల సమయంలో ఒక కీర్తన పాడి యేసయ్యకి మహిమపరుద్దాం. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. నిరంతరం నీ నామమునే గానము చేసెదను, ప్రతి క్షణం నీ సన్నిధినే అనుభవించెదను. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
ప్రతి విషయం నీ కర్పించేదా, నీ చిత్తముకై నే వేచేదా. ప్రతి విషయం నీ కర్పించేదా, నీ చిత్తముకై నే వేచేదా. నీ వాక్యం పొంది నే సాగేదా, నీ స్ఫూర్తిని నే పొంది నే సాగేదా. నీ నామమునే హెచ్చించేదా, నీ నామమునే హెచ్చించేదా. నా అతిశయము నీవే, నా ఆశ్రయము నీవే, నా ఆనందము నీవే, నా ఆధారము నీవే. యేసు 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 యేసు. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. ప్రతిదినము నీ ముఖ కాంతిలో నా హృదయ దీపం వెలిగించెదా. ప్రతిదినము నీ ముఖ కాంతితో నా హృదయ దీపం వెలిగించెదా. నీ వాక్యానుసారము జీవించెదా, నీ వాక్యానుసారము జీవించెదా. నీ ఘన కీర్తిని వివరించేదా, నీ ఘన కీర్తిని వివరించేదా. నా దుర్గము నీవే, నా ధ్వజము నీవే, నా ధైర్యము నీవే, నా దర్శనం నీవే. యేసు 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 యేసు. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం. ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. నిరంతరం నీ నామమునే గానము చేసెదను. ప్రతి క్షణం నీ సన్నిధినే అనుభవించెదను. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం. నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. Praise Lord brother, praise Lord sister. ఈరోజు వాక్యము చదువుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనము. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాలుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం. ఈరోజు యేసయ్య మనందరితో ఏం మాట్లాడాలని ఆశిస్తున్నాడు? ఈరోజు యేసయ్య మనకు ఒక మాట క్లారిటీ అలాని ఆశిస్తున్నాడు. ఏంది ఆ క్లారిటీ ఏంటంటే, ఈ ఫలాలు ఏవైతే మీరు ఇప్పుడు చదువుతూ వచ్చినారో ఇవన్నీ మనం ఫలించలేము, మన ద్వారా రాలేవు. మనం ఎక్కడ దొరికినా, ఎక్కడ నింకినా, ఎక్కడ దొరకనివి మనలో అస్సలకే కనిపించనివి. ఇవి మనము ఫలించలేని ఫలాలుగా మారినాయి. కానీ ఇవి ఒకరు ఫలించగలవారు వాళ్ళే ఆత్మ, పరిశుద్ధాత్మ తండ్రి మనలో నుంచి ఫలించే ఫలితాలే ఇవి. పరిశుద్ధాత్మ తండ్రి మనలో నుంచి ఫలించే ఫలాలే ఇవి. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాలుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశ నిగ్రహం, ఇవన్నీ పరిశుద్ధాత్మ తండ్రి మనలో నుంచి ఫలించేటి. ఎప్పుడైతే మనం యేసుతో సహవాసం ఉంటామో, ఎప్పుడైతే ప్రార్థనలో వాక్యంలో మనం ముందుకెళ్తామో, అప్పుడు పరిశుద్ధాత్మ తండ్రి మనలో ఫలించే ఫలాలు. నీ కుటుంబంలో నెమ్మది లేదేమో, నీ చేసే పనిలో ఆశీర్వాదం లేదేమో, ప్రతి ఒక్క విషయంలో లేమిని చూస్తున్నావేమో, దురాత్మ వాళ్ళు జస్ట్ ఒక డిస్టర్బెన్స్కే, వాళ్ళు ఒక చిన్న విత్తనానికి ఒక పెద్ద ఫలితం వచ్చినట్టే చిన్న డిస్టర్బెన్స్కే కోపము, ద్వేషము, దేని నుంచి దూరమైన తత్వాలు ఎన్నో మన నుంచి బయటపడుతున్నాయేమో, మన కంట్రోల్ మనం మనం కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, అలాంటి స్థితిలో ఉంటున్నామేమో, ఇవన్నీ అనుభవిస్తున్నామేమో.
ఈరోజు యేసయ్య మాట్లాడుతున్నాడు మనందరితో, నువ్వు నాతో గడుపు. రోజు జవాబు ఒకటే యేసయ్య నుంచి, ఈరోజు యేసయ్య నుంచి మాట ఒకటే, నాతో గడుపు, నీలో ఇవన్నీ ఫలింపజేస్తాను నేనే. ఇవన్నీ నువ్వు ఫలించలేవు నాకు తెలుసు, అందుకే నేను నీకు ఫలిస్తాను, నువ్వు నాతో గడుపు. ప్రతి ఒక్కటి నా చేతికి అప్పగించు, ప్రతి ఒక్కటి నా చేతికి అప్పగించి నీకు సమయం ఉన్నప్పుడు నాతో గడుపు, ప్రార్థనలో నాతో గడుపు, వాక్యంలో నాతో గడుపు. నీలో ఫలింపు ఇచ్చేవాడను నేను. నా ఆత్మస్థితి ఇలాగ అయిపోతుందని బాధపడుతున్నావు, నేను ఫలింపు చేసింది యేసయ్య, ఆయనతో గడుపు. ఈరోజు యేసయ్య మాట్లాడుతున్నాడు, తనతో గడుపుడు బట్టి అనే ఫలితం మనం అనుభవిస్తామంట. కాబట్టి ఈరోజు యేసయ్యతో గడుపుదాం, యేసయ్యలో ఇంకెక్కువ అంటగట్టబడదాం, ప్రార్థనలో వాక్యంలో ఆయనకు అంటగట్టబడే అనుభవంలో నడిపించబడదాం. నిశ్చయంగా ఈ వాక్యం మనందరిలో ఫలించునుగాక. Praise the lord. ప్రార్థన చేసుకుందాం. Thank you Lord. పరిశుద్ధురానికి వందనాలు. బలమైన దేవ, అభిషక్తుల తేజమేయడానికి కోట్లాది వందనాలు. బలమైన ఆత్మకార్యాలు జరిగిస్తూ నీ వాత్సల్యము నీ కనికరము మా పట్ల చూపిస్తూ నీ నామని మహిమపరుచుకున్నవాడా నీకు వందనాలు. మరొకసారి నీ కనికరముతో ఈరోజు మరొకసారి ఉదయకాలము యేసయ్య నీ సన్నిధి చేరి నిన్ను స్తుతించి నీ మాటను తెలుసుకునే అవకాశం ఇచ్చినందుకు వందనాలు. ఈరోజు యేసయ్య మమ్మును, మా కుటుంబానికి, మా సంఘంని, మా సంఘస్థులను లైవ్లో వింటున్న ప్రతి ఒక్కరికి నీ చేతికి అప్పగిస్తున్నాను. వాళ్ళ చుట్టూ నీ నీ కనికరము, నీ వాత్సల్యము, నీ కృప చూపించమని అడుగుతున్నాను. ప్రతి ఒక్క ఫలాలలో, ప్రతి ఒక్క విషయాల్లో వాళ్ళు ఫలించి ఆస్వాదించే రీతిగా నీ కృపను చూపించు. వాళ్ళు పోయేదాల్లో, యేసు వచ్చేదాల్లో నీ కనికరము, నీ వాత్సల్యము, నిత్యంగా నీ ప్రొటెక్షన్ ఉండును గాక. ఈరోజు ఆటంకాలు, కీడు ప్రభావాలు అన్నీ కొట్టివేస్తున్నాం ప్రభువా. నీ క్షేమము, నీ ఆశీర్వాదము, నీ కనికరము, నీ కృప, నీ చేతి పని, నీ కనికరము నేను నిత్యంగా అనుభవించునుగాక. సక్సెస్ని అనుభవించునుగాక. ఏ విషయాల్లో లేమి ఉందో ఏసే ఆత్మీయంగా, మానసికంగా, కుటుంబం పరంగా, ఆరోగ్యపరంగా, మా ఏసే ఆరోగ్యపరంగా, ఏసే లోకపరంగా, ఏసే ఆర్థికంగా ఎక్కడెక్కడ లేమి అనుభవిస్తున్నారు ప్రతి ఒక్క కోణాల్లో నిండుగా నీవు దీవించి నీ ఆశీర్వాదము, నీ కనికరము చూపించు, నీ వాత్సల్యం చూపించి కేవలము నీకు మహిమ కలిగే రీతిగా నీ కృపను చూపించి నామని మహిమపరచుకో. నిండుగా దీవించండి. వాళ్ళకు ప్రతి ఒక్క కోణాలలో నీ ఆశీర్వాదము, నీ దీవెన నాటి దీవెనకరంగా మార్చి ఇంకెక్కువగా నీలో బలపడే రీతిగా, ఈరోజు ఇంకెక్కువ నీలో బలపడి నీలో స్థిరపడే రీతిగా ముందుకు నడిపించి కేవలం నీ నామాన్ని మహిమపరుస్తూ నీ నామానికి మహిమపరచుకోమని యేసుక్రీస్తు నామములో మేమందరం ప్రార్థించి వేడుకొని పొందుకొని అనుభవిస్తూ సాక్షికరంగా నిలబడ్డాము తండ్రి. Amen, amen, amen.
మీ అందరికీ ప్రేజ్ లార్డ్, వందనాలు. Praise lord. దేవుడు మీకు దీవించును గాక. ఈరోజు మొత్తం ఇంకా యేసయ్యకి బలపడే రీతిగా మనం ముందుకెళ్దాం. నిశ్చయంగా దేవుడు ప్రతి ఒక్క పోనాలలో తన ఆశీర్వాదం ఇస్తాడు. ధైర్యంగా ఉందాం, తన కనికరాన్ని పొందుకుందాం. అలాగే ఇప్పుడు మనం పద్నాలుగు రోజులు ఉపవాసాలు ఉన్నాం. ఈరోజు మొదటి రోజు నైట్ కరెక్ట్ ఎయిట్ పిఎంకి లైవ్ స్టార్ట్ అయితే అందరం లైవ్లో జాయిన్ అవుదాం. దేవుని నిండుగా మీకు దీవించి ఆశీర్వదించును గాక. Praise the Lord.